అంతా నా ఇష్టం, అంతా నా ఇష్టం. ఎడా పెడా రేట్లు పెంచినా అడిగేదెవడ్రా నా ఇష్టం. చెడా మడా కూల్చేసినా చెప్పేదెవడ్రా నా ఇష్టం. ఋషికొండకే బొక్కలు పెట్టి అమ్మేసుకుంటా నా ఇష్టం. మద్యపానమే ఉండదని చెప్పి రేట్లు పెంచేసుకుంటా నా ఇష్టం. అంతా నా ఇష్టం. మూడు రాజధానులతో అభివృద్ధి అని చెప్పి జనాల్ని మోసం చేస్తా నా ఇష్టం. పథకాలతో ప్రజల్ని నమ్మించి దొరికినంత దోచేస్తా నా ఇష్టం. జాబులిస్తానని యువతకు చెప్పి ఆళ్లను బలి చేస్తా నా ఇష్టం. పెన్షన్ పెంచుతానని అవ్వాతాతల్ని ఏడిపించేస్తా నా ఇష్టం. అంతా నా ఇష్టం. ఏ అంతా నా ఇష్టం. అమ్మ ఒడని గోరు ముద్దని అందర్నీ మోసం చేస్తా నా ఇష్టం. అందిన కాడకి అప్పులు తెచ్చి ఆంధ్రాని ముంచేస్తా నా ఇష్టం. తిరుపతి లడ్డూని సైజు తగ్గించి బ్లాకులో అమ్మేస్తా నా ఇష్టం. విద్య దీవెనని విద్యార్థుల భవిష్యత్తుతో ఆడేసుకుంటా నా ఇష్టం. అంతా నా ఇష్టం. ఇవేం పనులని అడిగినోళ్ళని జైల్లో పెట్టించేస్తా నా ఇష్టం. బుల్డోజర్తో గోడల్ని కూల్చేయిస్తా నా ఇష్టం. హైకోర్టుతో పదే పదే మొట్టికాయలు వేయించుకుంటా నా ఇష్టం. అంతా నా ఇష్టం. జనాలతో పిచ్చి తిట్లనే తిట్టించుకుంటా నా ఇష్టం. మా నేతలతో పచ్చిబూతులే మాట్లాడిస్తా నా ఇష్టం. గడప గడపలో జనాలతో కొట్టించుకుంటా నా ఇష్టం. ఏ అంతా నా ఇష్టం, అంతా నా ఇష్టం.
ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది.